ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయేకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క జనవరి 2026 సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం 12 రాశుల్లో కూడా రోజుకి 1 డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో 30 డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలుగా 60 ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్యభగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలో ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి 14వ తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ 6 నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలు వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయము. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా 14వ తారీఖున బుధవారము బహుళ ఏకాదశి రోజున గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో స్వామివారు సూర్యభగవానుడు ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు ఆయన. అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం 8 గంటకి చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట 14వ తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి, అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ ఎందరి యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారికి మోక్షప్రాప్తి, స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు. వృశ్చిక రాశి వారికి ఈ జనవరి మాసము 14వ తేదీ నుండి ఫిబ్రవరి 13వ తేదీ వరకు మరి మూడవ రాశి అయినటువంటి మకర రాశిలో చతుర్గ్రహ కూటమి, రవి మహానుభావుడు ఉచ్చస్థితిలో కుజుడు, వీరి యొక్క జన్మరాశ్యాధిపతే ఉచ్చస్థితిని పొంది ఉండటం, బుధుడు అట్లాగే శుక్ర భగవానుడు ఉండటం, ఈ నాలుగు గ్రహాలు కలిసి ఆ రాశిలో సంచారము, ముఖ్యంగా రవికుజులు అక్కడ సంచారం చేయటం చాలా చాలా విశేషము. అంటే వీరికి ఉన్నటువంటి సెల్ఫ్ ఎనర్జీ అంటే వీరు ఏ పని చేసినా నేనే ఒక పట్టుదలతో చేయాలి, నాలో కార్యదక్షత ఉంది, నేను ఏ పని చేసినా తప్పకుండా విజయం సాధిస్తాను అనేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అవి ప్రేరేపితమవుతూ ఉంటాయి ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో గ్రహాల యొక్క స్థితి మార్పుల వలన. పట్టుదల ఎక్కువ అవుతుంది, ఆత్మనిగ్రహ శక్తి ఎక్కువ అవుతుంది, అట్లాగే సూర్యారాధన చేయాలనే తాపత్రయం పెరుగుతుంది, ప్రయాణాల యందు ఆసక్తి పెరుగుతుంది. ఎక్కడో అక్కడ దగ్గర ప్రాంతంలో కంపల్సరీ నేను ప్రయాణం చేయాలి, దైవ దర్శనాదులు చేయాలి అని ఆకస్మికంగా కొన్ని నిర్ణయాలు వారిని ప్రేరేపితం చేస్తూ ఉంటాయి. అట్లాగే ధైర్య సాహసాలు, అట్లాగే కొన్ని పెట్టుబడులు వీరికి మంచి లాభాన్ని ఇస్తాయి. ముఖ్యంగా ఆకస్మికంగా కొంత వీరు అనాలోచితంగా చేసేటటువంటి కొన్ని సంభాషణలు, కొన్ని వాక్కులు అంటే కొన్ని మాటల వలన అది స్త్రీ పైన పురుషుడు కావచ్చు, పురుషుడు పైన స్త్రీ కావచ్చు, స్త్రీ పురుషుల మధ్య కొంత అనాలోచితమైనటువంటి ప్రకటనలు, అట్లాగే అనాలోచితమైనటువంటి కొన్ని వాక్ సంభాషణల ద్వారా కొన్ని ద్వేషాలు పెరిగి అవి సమాజంలో మీకున్నటువంటి గుర్తింపును తొలగించే స్థితికి తీసుకువెళ్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక పక్క సూర్యభగవానుడు మీ యొక్క కర్మస్థానం ద్వారా ఉన్నతమైనటువంటి కీర్తిని, సన్మానాలని, గవర్నమెంట్ సహాయ సహకారాలని, ఉన్నతమైనటువంటి ఆరోగ్య స్థితిని, ఉద్యోగంలో సేవకా వృత్తిలో మీకంటూ ఒక గుర్తింపునిచ్చి గవర్నమెంట్ ద్వారా సన్మానాలు చేయించే పరిస్థితుల్లో వృశ్చిక రాశి వారు ఉంటే, అట్లాగే మీకు ఏదైనా సరే గృహాలు అమ్ముడవ్వాలన్నా సరే ఉన్నత మీరు రూపాయి అనుకుంటే రూపాయిన్నర వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ చాలా అవలీలగా మీకు పిలిచిచ్చేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. మీరు ఏ సంకల్పించినా సరే అది ఓరల్గా కావచ్చు, లేకపోతే వ్రాతపూర్వకంగా కావచ్చు, రైటింగ్ పరంగా కావచ్చు, మీరు ఏదనుకున్నా సరే ఆ ఉద్యోగాలలో మీకు ముందు ప్రథమ స్థాయి గ్రేడ్ మీకు లభించే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ చేయాలి, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్లో ఉన్నటువంటి వారికి గృహ సంబంధిత కొన్ని ఇష్యూస్ తొలగిపోతాయి. అయితే ఆకస్మికంగా కొంత మీకు వచ్చేటటువంటి లాభాలు స్నేహితుల ద్వారా కావచ్చు, బంధుమిత్రాల ద్వారా కావచ్చు, మీకు ఉన్నటువంటి మీ మధ్యలో ఉన్నటువంటి కొన్ని అమరికల వలన అవి చెడిపోయే అవకాశం ఉంటుంది. కొన్ని నష్టాలు, మీ మీద అపవాదులు కలిగే అవకాశం ఉంటుంది. మీరు చేసినటువంటి సహాయాన్ని మర్చిపోయి అవతల ఎవరైతే బంధువులు ఉన్నారో వారి ద్వారా మీకు కొన్ని అపనిందలు, అవమానాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే భార్యాభర్తల మధ్య సరైనటువంటి సంభాషణ, వాచకము లేకపోయినట్లయితే మీ మధ్య ఎవరూ తీర్చలేనటువంటి ఒక సిచ్యువేషన్ తయారవుతుంది, విడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి భార్యాభర్తలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ధనపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, కొన్ని నష్టాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ప్రయాణాలలో కొన్ని ప్రమాదాలు జరిగే పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే ప్రేమికులకి కొన్ని భంగాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రేమలో జాప్యము మిమ్మల్ని నిర్లక్ష్యానికి, నిర్వేదానికి గురి చేస్తుంది. విద్యార్థులకైతే కనుక కొంత ఆటంకాలు, అపవాదులు కలిగే అవకాశము. ప్రయాణాలయందు అట్లాగే తల్లి యొక్క ఆరోగ్యమునందు జాగ్రత్త వహించకపోతే కొన్ని ప్రమాద సూచికలు మీకు కనిపిస్తున్నాయి వృశ్చిక రాశి వారికి. గృహ సంబంధిత, భూ సంబంధిత విషయాలలో మీరు కొంత జాగరూకత ఉండాలి. అమ్మే విషయాల్లో కానీ, ధనం తీసుకునే విషయాల్లో కానీ, పెట్టుబడి పెట్టే విషయాలలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. మీకన్నా పెద్దవాళ్ళని, అనుభవజ్ఞుల్ని కనుక్కొని మీరు మాట్లాడి ముందుకు వెళ్ళండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. వృత్తి ఉద్యోగాదుల్లో కొన్ని పెనుమార్పులు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా వీరు రవికుజులు తప్ప మిగతా గ్రహాలలో కొన్ని అనుకూలమైన పరిస్థితులు లేవు. కాబట్టి వీరు తప్పకుండా లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క హోమంలో పాల్గొని మీ యొక్క జీవితంలో కలిగే కొన్ని అపనిందలు, అపవాదులు, కొన్ని సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం తీసుకోవాలి, తప్పదు. ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః.